రైట్, మరో కాల్ ఉన్నారు, శ్రవణ్ కెనడా నుండి కాల్ చేశారు.
ఓకే అండి,
శ్రవణ్ గారు
హాయ్ అండి, వెరీ గుడ్ ఈవినింగ్ అండి యాంకర్ గారికి కూడా అండ్ సార్
నమస్తే అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
గారికి కూడా. So sir, first of all మేము ఇక్కడ కెనడాలో ఉండి we are very proud అండి.
Good evening
BJP the way they handle the international affairs అనేది మాకు చాలా ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుందండి. So we are all very happy, we are all very proud the way that BJP is handling. So మీకు 3 క్వశ్చన్స్ అండి. సో ఫస్ట్ వన్ ఏంటంటే, ఒకవేళ నిజంగా జగన్ ఆంధ్రలో మంచి చేస్తే మీరు నిలబడకుండా ఉంటారా? ఎలా అయినా సరే బీజేపీ నించోనే ఉంటుంది, పార్టీ పోటీ చేయాలి, గెలవాలి అనేది ఉంటుంది. ఒకవేళ నిజంగా మంచి చేసినా సరే ప్రత్యర్థులు అనేవాళ్ళు ఏదో ఒక విషయం ఇస్తారు, ఏదో ఒక విషయం చెప్తూ ఉంటారు. సో అది నా ఫస్ట్ క్వశ్చన్. రెండోది, చంద్రబాబు నాయుడు గారు మోదీ గారి అమ్మని, అమిత్ షా గారి అక్కని, చెల్లిని, వాళ్ళ ఫ్యామిలీని అందరినీ తిట్టారు. మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉందా లేదా? అలాంటి వాళ్ళతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? ఇది నా రెండో క్వశ్చన్ అండి. మూడో క్వశ్చన్, ముందర ఒక కాలర్ అడిగారు కదండి జగన్ అరాచక పాలన చేస్తున్నారు అనేది. మరి ఢిల్లీలోని ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని ఏ ప్రూఫ్స్ ఇంతవరకు ప్రూవ్ చేయకుండా ఈడీ పేరు చెప్పి ఎలా హింసిస్తున్నారు? దానికి మీ సమాధానం. అంటే ఇక్కడ బీజేపీ అరాచక పాలనని అంటే మీరు ఎలా డిపెండ్ చేసుకుంటున్నారో జగన్ అలా డిపెండ్ చేసుకోకూడదా ఇక్కడ? ఇవే నా 3 ప్రశ్నలు అండి. కొంచెం నొప్పించినట్టు ఉంటే ప్రశ్నలు మన్నించండి, బట్ this what.
sir. Sir నాకు కొంత ఏం లేదు, ఏం లేదు. మేము శ్రావణ్ గారా?
అవునండి శ్రవణ్,
యా శ్రావణ్ గారు, నాకు అమ్మ కొంత నాకు వాయిస్ మధ్యలో క్లారిటీ లేదు శ్రావణ్ గారు. ఎనీవే శ్రావణ్ గారు, మీకు మీ కుటుంబ సభ్యులకి నా శుభాకాంక్షలు. మీరు నొప్పించే పని అయితే నేను ఏమనుకోవద్దంటే మేము అన్నిటికీ సిద్ధమయ్యే ఈ వారధికి వచ్చాము. ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్తాము. మీరు ఒకసారి మీకు అమ్మ ప్రశ్నలు మీరు ఏదైనా ఒకసారి నాకు చెప్పగలరా? హలో
చెప్పండి.
హలో,
అమిత్ షాని చంద్రబాబు అమిత్ షాని తిట్టిన తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ ఎలా పొత్తు పెట్టుకున్నారు?
మీకు క్లారిటీ వచ్చింది నాకు ఏమ్మా? ఓకే ఓకే ఓకే. ఒకటి. రెండవది ఎస్ ఈ ఆమ్ ఆద్మీ పార్టీని గురించి అడిగారు, లిక్కర్ గేట్ని గురించేనా?
హలో
Anjaneya Reddy గారు.
లేదా ఈ భారత్ అమ్మా ఓకే. భారతదేశ ప్రజాస్వామ్యంలో మరి మనం శ్రవణ్ గారు బహుశా నాకున్న అర్థం చేసుకున్నది ఏంటంటే, వారు జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసి ఉంటే మీరు ఎన్నికల్లో పోటీ చేయరని ఏదో ప్రశ్న వేసినట్టున్నారు. అదే నాకు నేను అర్థం చేసుకున్నంత వరకు. శ్రవణ్ గారు, భారతదేశ ప్రజాస్వామ్యము బహుళ రాజకీయ పార్టీ వ్యవస్థతో కూడుకున్నది. బహుశా మీరు కెనడాలో ఉన్నారు, అక్కడ రాజకీయ వ్యవస్థ పట్ల నాకు పెద్ద అవగాహన లేదు. అక్కడ ఏదన్నా 2 పార్టీ సిస్టము, 3 పార్టీ సిస్టమ్ ఉండొచ్చు, లేదా అమెరికాలో 2 పార్టీ 3 పార్టీ సిస్టము, లేదా యూరోపియన్ కంట్రీస్లో లైక్ ఇంగ్లాండ్లో అక్కడ కూడా 2 or 3 party system ఉండొచ్చు. బట్ భారతదేశంలో బహుళ రాజకీయ పార్టీల వ్యవస్థ ఇది. మొత్తం ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు అన్నీ కలిసి 1200 రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఎక్కడ ఎలక్షన్ కమిషన్ దగ్గర రిజిస్టర్ అయిన పార్టీలు, recognised parties and registered parties more than 1200 ఉన్నాయి. కాబట్టి ఎవరు మంచి చేశారా చెడ్డ చేశారా అనేది కాకుండా ఒక రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత రాజకీయ పార్టీ బాధ్యత ఎన్నికల్లో పోటీ చేయడం, ప్రజలకి ఏమి చేస్తాం మేము అధికారానికి వస్తే ఏ విధమైన సేవలు చేస్తామని చెప్పడం ఒక రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత రాజకీయ పార్టీ బాధ్యత. అందులో భాగంగానే ఈరోజు భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఒకటి ఈరోజు మోడీ గారు అద్భుతమైన పరిపాలన అందిస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, విదేశాల్లో ఉండేవారు మీరు గర్వంగా ఫీల్ అవుతున్నారు భారతీయుడు అని చెప్పుకోవడానికి. ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా కానీ భారతీయుడు నేనని గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఈరోజు ఉంది. అంత గొప్పగా భారతదేశాన్ని తీర్చిదిద్దుతున్న సందర్భంలో ప్రతిపక్ష పార్టీలు పోటీ చేయకుండా ఎందుకుంటాయి? ఈరోజు ఇండి గఠబంధన్ మనందరం చూసాం కదా, ఇండి అలయన్స్ పేరుతోటి 23 పార్టీలు 24 పార్టీలు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఒక అద్భుతమైన దేశాన్ని నిర్మించడం కోసం మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు గత 70-65 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి 10 సంవత్సరాలు మనం చూస్తున్నాం. అది ఏ పారామీటర్స్లో చూసుకున్నప్పటికీ కూడా దేశం ఒక అద్భుతంగా ముందుకు పోతుంది, ప్రపంచం అంతా కొనియాడుతున్నారు. అయినా రాజకీయ పార్టీలు పోటీ చేస్తారు కదా, అయినా కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది కదా, మిగతా లెఫ్టిస్టులు పోటీ చేస్తారు కదా. కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి కదా, వాటిని దృష్టిలో పెట్టుకొని మేము మీరు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ రాజకీయాల్లో ఎక్కడ అవసరం ఉందో అక్కడ ప్రజల కోసం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతం గత బైగాన్ సార్ బైగాన్ అనుకొని రాజకీయ పార్టీలు ముందుకెళ్ళాలా. నేను ఒక్క చిన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకరు ధర్మాన ప్రసాదరావు గారు, ఇంకొకరు బొత్స సత్యనారాయణ గారు. వారిద్దరూ ఎంత భయంకరంగా అసెంబ్లీలో మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారి మీద.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారి తల్లి గారి మీద, చనిపోయిన రాజశేఖర రెడ్డి గారి మీద చాలా నీచాతి నీచంగా మాట్లాడిన చరిత్ర కూడా ఉంది. అయినా కానీ వాళ్ళు ఈరోజు ఆ పార్టీలో చేరారు, మంత్రులుగా కొనసాగుతున్నారు. కాబట్టి ఆ పారామీటర్స్లో చూసుకుంటున్నప్పుడు మేము చాలా స్పష్టంగా చెప్పాము, రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా మేము ఒకటవుతున్నాం, కలిసి పనిచేస్తున్నాం, మమ్మల్ని ఆశీర్వదించండి అని ప్రజల దగ్గరికి వెళ్తున్నాం.